అందుకు చిన్నప్పటి నుంచి పిల్లల చేత శ్యామలా దండకం చదివించితే వాళ్ళు నోరారా చదువుతూ ఉంటే వినడానికి మనకు బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. తెలుసుకోండి. ఆ పదాలు పదుల రకాల ప్రాణాయామాలు చేసిన ఫలితం శ్యామలా దండకం చదివితే వస్తుందండి. అంతేకాదు, ఒక చిన్న పరిశోధన ఏంటంటే, ఎవరైనా ఏదైనా పాడుతున్నా చదువుతూ ఉన్నా మనం ఏకాగ్రంగా విన్నామనుకోండి, కళ్ళు మూతలు పడకుండా, ఆ సమయంలో అనుకోకుండా ఆ శబ్దంతో మన ఊపిరి అనుబంధం ఏర్పడి మనకు వింటున్న వాళ్ళకి ప్రాణాయామం జరుగుతుందట. ఇది ఒక పరిశోధన అంశం. కనుక శ్యామలా దండకం మనం చదవగలిగితే చాలా సంతోషం. అయ్యా తప్పులు వస్తాయంటే తప్పులు లేకుండా చదివే వాళ్ళ ద్వారా విన్నా చాలు, అంత విశేషమైనది. రెండిటికి ఫలితం ఉంటుంది ఇక్కడ. ఆ శ్యామల అనుగ్రహం లభించిందా సర్వ విద్యలు భాసిస్తాయి. సర్వ విద్యలు మనకెందుకండి, మనకి ఏది అవసరమో ఆ విద్య భాసిస్తుంది అనుకున్నా చాలు ఇక్కడ. మొత్తానికి కాళిదాసు అంత మహాకవి అయ్యాడు ఎలాగయ్యా అంటే కాళీదేవి యొక్క అనుగ్రహమే. ఆ కాళీమాతయే శ్యామల.